అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం డిప్రెషన్ నుంచి, నిస్సహాయ స్థితి నుంచి ఎలా బయటపడాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఈ నిస్సహాయ స్థితికి చేరుకోవటం, డిప్రెషన్తో బాధపడటం అనేది ప్రస్తుత పరిస్థితుల్లో చాలా సహజమైనటువంటి విషయం అయిపోయింది. మనిషి విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడిలో, ఆందోళనలో, డిప్రెషన్తో మౌనంగా ఉండిపోతూ, మనసులో బాధపడుతూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నటువంటి పరిస్థితి సమాజంలో చాలా చూస్తూ ఉన్నాం. అంటే ఎటువంటి పరిస్థితినైనా తట్టుకోలేనటువంటి తత్వం, ఏమి చేయాలో దారి తోచినటువంటి పరిస్థితుల్లో నిస్సహాయంగా ఉండిపోవడం అనేది చూస్తూ ఉన్నాం. మరి మానసికంగా ఈ డిప్రెషన్ అనేది వైద్యుని సలహాతో మారాల్సినటువంటి కొన్ని అయితే, కౌన్సిలింగ్ ద్వారా మారే కొన్ని అయితే, మనిషి తనంతట తానుగా ఎందుకు మానసికంగా ఒత్తిడికి గురవుతున్నాడో, డిప్రెషన్లో ఉన్నాడో కారణాలు తెలుసుకొని బయటపడగలగటం అనేది మరొక మార్గం. చాలా వరకు మనలో ఉన్నటువంటి ఆ నిస్సహాయ స్థితి నుంచి మన ఆలోచనలు మార్చుకొని మనంతట మనమే కౌన్సిలింగ్ చేసుకొని మన మీద మనకు విశ్వాసాన్ని పెంచుకొని ఆత్మస్థైర్యాన్ని పెంచుకొని బయటపడితే ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. దీన్ని గనక మనం అశ్రద్ధ చేస్తే కొంతకాలానికి వైద్యుని సంప్రదించాల్సిన పరిస్థితులు రావటం, దీర్ఘకాలికమైనటువంటి ఒక వ్యాధిగా ఈ డిప్రెషన్ తయారవటం అనేది జరుగుతూ ఉంటుంది. మనకు తెలుసు, జరిగిపోయినటువంటి సంఘటనలు గతం గురించి ఆలోచిస్తూ కూర్చుంటే వచ్చేదే డిప్రెషను. మన జీవితం అనేది మనం అనుకున్నట్టుగా జరిగేటటువంటిది కాదు. మనం ఊహించినటువంటి సంఘటనలు జరగటమే జీవితం. మనం మానసికంగా సిద్ధపడాలి, ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోవాలి. జీవితంలో కష్టాలు అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. కష్టాలు నా ఒక్కడికే కాదు, ప్రతి ఒక్కడికి కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు ఉన్నదానికి మార్గాలు కూడా ఉంటాయి బయటపడటానికి, సమస్యకి పరిష్కారాలు ఉంటాయి అనేటువంటి ఆలోచన ధోరణి మనం తెలుసుకోగలిగితే డిప్రెషన్ నుంచి మనం బయటపడవచ్చు. జరిగిపోయినటువంటి గతం ఎవ్వరు కూడా తిరిగి తీసుకురాలేరు, దాన్ని ఎవరూ మార్చలేం. మార్చలేని దానికోసం అదే పనిగా కూర్చొని భవిష్యత్తును వృధా చేసుకోవటం అనేది అనవసరమైనటువంటి విషయం. జరిగిపోయిన దాని గురించి మనం ఆలోచిస్తే వచ్చేది డిప్రెషను, జరగబోయే దాని గురించి మనం ఆందోళన చెందితే మనకు వచ్చేది స్ట్రెస్, ఒత్తిడి ఫీల్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రెండు కూడా మంచిది కాదు. అందుకని మన జీవితం యొక్క పర్పస్ ఏంటి అనేది విషయాన్ని మనం గ్రహించగలిగితే, అసలు నా జీవిత లక్ష్యం ఏంటి, ఆ లక్ష్య సాధనలో నేను చేయాల్సినటువంటి పనులే ఉన్నాయి, ఆ చేసేటటువంటి క్రమంలో ఈ ఇబ్బందుల్ని ఖచ్చితంగా నేను ఎదుర్కోవాలనేటువంటి మానసిక స్థితిని మనం తెచ్చుకోగలగాలి.
దాన్ని ఎదుర్కోగలగాలి, ఆ సమస్యని పరిష్కారానికి ఆలోచన చేయగలగాలి. ఎప్పుడైతే నువ్వు లైఫ్ పర్పస్ నువ్వు తెలుసుకోగలిగావో, నీ జీవిత లక్ష్యాన్ని నువ్వు తెలుసుకోగలిగావో, అదే పనిగా కూర్చొని బాధపడేటువంటి పరిస్థితి ఉండదు, డిప్రెషన్లో ఉండేటువంటి అవసరం కూడా ఉండదు. ఖచ్చితంగా దాన్ని అధిగమించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మన లైఫ్ పర్పస్ ఏంటన్నది మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరొకటి, కారణాలు కావాలి, రీజన్స్ కావాలి. మనం బయటపడాలి అని అంటే ఒక స్ఫూర్తి కావాలి, ఒక ఇన్స్పిరేషన్ కావాలి. నేను ఈ పని చేయాలి, ఈ కారణంతో నేను ఇలా కూర్చుంటే కష్టం, నా కుటుంబ బాధ్యతలు నాకు ఉన్నాయి, పిల్లలకు సంబంధించినటువంటి బాధ్యతలు నేను నిర్వర్తించాలి, నా తల్లిదండ్రులకు సంబంధించిన బాధ్యతలు నేను నిర్వర్తించాలి అనేటువంటి ఆలోచన ధోరణి మనిషికి కావాలి. ఈరోజు సమాజంలో ప్రేమ విఫలమైందని సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటున్నారు. ఆర్థిక సమస్యలు ఉన్నాయని సూసైడ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. లేదా మానవ సంబంధాలు దెబ్బతిన్నాయని సూసైడ్ చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆరోగ్యం దెబ్బతిందని సూసైడ్ చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. లేదా డిప్రెషన్తో విపరీతంగా బాధపడే వాళ్ళు ఉన్నారు. ఈ సమస్యల గురించి ఒక్కసారి ఆలోచించండి. జీవితంలో ఇవన్నీ కూడా ఒక భాగం మాత్రమే. ప్రేమ ఒక భాగం, మానవ సంబంధాలు కూడా ఒక భాగం జీవితంలో. అదే జీవితం కాదు. ఆరోగ్యం దెబ్బతింటే ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్నటువంటి వైద్యపరంగా ఎన్నో ఆవిష్కరణలు వచ్చిన సందర్భాల్లో మనం బయటపడేటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మనిషికి కావాల్సింది ఆత్మస్థైర్యం కావాలి, బ్రతకాలి అనేటువంటి ఆశ కావాలి, చేయాల్సినటువంటి పని కంప్లీట్ చేయాలనేటువంటి ఆలోచన కావాలి. ఎప్పుడైతే మనిషికి లక్ష్యం మీద గురుంటుందో ఇబ్బందులు పెద్ద కష్టం అనిపించవు, ఈ సమస్యలు పెద్ద కష్టం అనిపించవు. మనిషి ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించి ఆశావాహ దృక్పథంతో ఉండి భవిష్యత్తు మీద ఒక ఆశ ఎప్పుడైతే ఉందో, ఒక లక్ష్యం సాధించాలనేటువంటి కసి పట్టుదల ఉందో, ఇవన్నీ కూడా పెద్ద సమస్యల కింద కనిపించవు. అందుకని దేన్ని సీరియస్గా తీసేసుకోకుండా ఇవి సాధారణమైనటువంటి విషయాలు, ఇవన్నీ కూడా జీవితంలో అనేటువంటి ఆలోచనలో ఉండండి తప్పించి నిరాశ నిస్పృహల్లో మనిషి ఉండకూడదు. ఎంతో మామూలుగా మనం చూస్తే సాధారణమైన జీవితం గడుపుతున్న మనం అంగవైకల్యంతో కూడా జీవితాన్ని లీడ్ చేస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. పాపం శారీరకమైనటువంటి అంగవైకల్యంతో జీవితాన్ని లీడ్ చేస్తూ ఆ అంగవైకల్యాన్ని అధిగమించి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి అన్ని అవయవాలు బాగున్న మనం ఎందుకని ఆ రకంగా ఆలోచన చేస్తున్నాం ఒకసారి ఆలోచన చేయాలి. ఈ జీవితం శాశ్వతం కాదు. ఈ జీవితంలో అందరూ చనిపోతాం. చనిపోయేదాని గురించి ఎందుకు బాధపడుతూ ఉన్నారు? ఉన్నటువంటి జీవితాన్ని ఎలా మనం ముందు తీసుకెళ్లాలో ఆలోచన చేయండి. వృధాగా కూర్చొని నీరసపడిపోయి నిస్సహాయ స్థితిలో కూర్చుంటే సమయం వృధా అవుతుంది, నీ ఆరోగ్యం పాడవుతుంది, కుటుంబం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది, నువ్వు చేరాలనుకుంటున్న లక్ష్యం చేరలేనటువంటి పరిస్థితి ఉంటుంది. నిరంతరం పోరాటం చేయి, బిజీగా ఉండు, కష్టపడు. కష్టపడితే ఏదైనా సాధించగలం. ఎటువంటి దుర్భరమైనటువంటి జీవితం నుంచి అయినా బయటపడగలిగినటువంటి ఆ శక్తి సామర్థ్యం కష్టం ద్వారా వస్తుంది. హార్డ్ వర్క్ చేయి.
మానసికంగా బలంగా తయారవ్వు, దేన్నైనా తట్టుకోగలిగినటువంటి స్థాయి తీసుకురా. నీకన్నా బాగున్న వాళ్ళని కాదు నువ్వు చూడాల్సింది, నీకన్నా కింద ఉన్నటువంటి వాళ్ళు కూడా జీవితాన్ని ఎలా లీడ్ చేస్తున్నారు, ఎలా ఛాలెంజ్గా తీసుకొని ముందుకెళ్తున్నారో ఆలోచన చేయి. నీలో ఉన్నటువంటి బలాలని నువ్వు గ్రహించు, నీలో ఉన్నటువంటి బలహీనతలు ఏంటో తెలుసుకో, బలాలను పెంచుకో, బలహీనతలను తగ్గించుకో. జీవితంలో ఏ చిన్న అవకాశం వచ్చినా అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి ప్రయత్నం చేయి. అది జీవితం అంటే. ఛాలెంజెస్ అనేది జీవితంలో సర్వసాధారణమైనటువంటి విషయం. అందుకని జరిగినటువంటి సంఘటనల గురించి కూర్చొని బాధపడొద్దు. జరిగినటువంటి సంఘటనల నుంచి నువ్వు ఏమి నేర్చుకున్నావు, ఏ గుణపాఠం నేర్చుకున్నావో తెలుసుకుని నువ్వు ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయి. ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. నిస్సహాయ స్థితి నుంచి బయటపడాలని అంటే, డిప్రెషన్ నుంచి బయటపడాలంటే నీ ఆలోచన మార్చుకో, లక్ష్యాన్ని పెట్టుకో, ఖచ్చితంగా మారాలి అనేటువంటి ఆలోచనకు రా. ఎటువంటి పరిస్థితినైనా దాటేటటువంటి ఆత్మస్థైర్యాన్ని తీసుకొచ్చుకో. ఒక కారణం, నీ లైఫ్ పర్పస్ ఏంటి, నీ కుటుంబం నీ మీద ఉన్నటువంటి బాధ్యతలు ఏంటి, కుటుంబం పట్ల నీకు ఉన్నటువంటి బాధ్యతలను తెలుసుకొని ముందుకెళ్తే ఈ డిప్రెషన్ నుంచి ఈజీగా మనం బయటపడతాం. నా పని అయిపోయింది, నా జీవితం అయిపోయింది, నా బతికింతే, ఇవన్నీ మాటలు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడడానికి వీల్లేదు. నీకు ఇంకా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు చాలా ఉంది. చక్కగా ప్రయత్నం చేయి, కష్టపడు, ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.